రే, నీకు విషయం చెప్పనా? ఆ మీసాలు తీసేస్తే అచ్చు అమ్మ ఎలా ఉంటావురా?
నిన్ను
అమ్మయ్యా,
మన ముగ్గురం కలిసి ఇలా రావడం చాలా హ్యాపీగా ఉందిరా.
చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాంగా, ఆ మాత్రం స్ట్రాంగ్ ఫ్రెండ్షిప్ ఉంటుందిలే.
అమెరికా తీసుకెళ్తాను, లోకల్ సింగపూర్ తీసుకొచ్చావు, వెరీ బ్యాడ్.
మన ఫేస్ కి సింగపూర్ చాలే గాని అసలు ఈ బ్రిడ్జి మీద ఎందుకు నడిపించానో తెలుసంట్రా?
అయ్ ఎందుకు?
ఈ బ్రిడ్జి మీద ఫ్రెండ్స్ కలిసి నడిస్తే వాళ్ళ ఫ్రెండ్షిప్ లైఫ్ లాంగ్ ఉంటుందని చరిత్ర చెప్తోంది.
ఆహా, సరే గాని అమెరికాకి ఎప్పుడు తీసుకెళ్తున్నా?
అమెరికానా? రైట్. ఇదేంటి?
Singapore dollar.
దీన్ని తిప్పితే అమెరికా.
ఎంతసేపు నుంచి పిలుస్తాను, రెస్పాన్స్ ఇవ్వట్రా?
అమెరికాలో నైట్ క్లబ్కి వెళ్ళాంరా.
అక్కడ బట్టలు పెట్టి డాన్స్ కూడా చూసావా?
అవునరా చూశాను. గోల్డెన్ డాలర్స్ టిప్ గా కూడా ఇచ్చాను.
నీ మనీ ఏం పోయింది?
నా మనీయే పోయేది, డాలర్సే డాలర్స్ రా, లెక్క పెట్టలేక చచ్చాను రా. కానీ మన పిస్నారుడు నాడే వెనుగాడు, వాడి బుద్ధి కల్లో కూడా మారలేదురా.
ఆడెప్పుడు అంతే కదరా. రేయ్, నువ్వు అమెరికా నుంచి వచ్చేస్తే ఇండియా విషయాలు కొన్ని చెప్పాలరా.
ఓకే వచ్చేసాను.
వచ్చావు కదా, ఓకే. కలలు కంటాం కదరా, వాటిని నిజం చేయాలి. ముందు నేను వీసా అప్లై చేశాను కాబట్టి నాకు వచ్చింది. నువ్వు వేణు వెన్నెల లేటుగా అప్లై చేశారు కాబట్టి లేటుగా వస్తుంది.
రేయ్, లేటుగా అప్లై చేసిన అమెరికాలో మాకు చోటుంటుందంటావా?
చూడేంట్రా, ఆ ఏర్పాట్లు నేను చూసుకుంటాను కదా.
రండి భయ్ రండి, ఫుల్లుగా రండి.
మేము ఫుల్ కోసం రాలా, హాఫ్ కోసం వచ్చాం.
అరే గుస్సా చేయకు భయ్, ఎంతమంది వచ్చిండ్రు లోపలికి?
కళ్ళు కనిపించట్లేదా? మేము నలుగురం.
మా వాడి వాళ్ళ ఫుల్ పార్టీ ఇస్తానడు, అందుకే ధైర్యం చేసి వచ్చేసాం.
రేయ్, నిజంగా డబ్బులున్నాయా లేకపోతే బియర్ గ్లాసులు కడిగిస్తావా?
ఈ ట్యాంక్ బండ్ శక్తి డబ్బులు లేకపోయినా మందేస్తాడు, మందేస్తే మనిషే కాడు.
మందెయ్యకపోయినా మనిషి లెక్క కనబడుతున్నట్లేదు బాయ్.
కరెక్ట్ గా చెప్పావు భయ్.
సారే గారి బార్లో మందు కొట్టాలంటే పచ్చ నోటు ఉండక్కల్లా, ప్రామిసరీ నోటు ఉంటే చాలు. ఏం భాయ్?
ఓ, ఫ్రెండ్షిప్ కి వాల్యూ ఇచ్చే మనిషి అనమాట.
ఫ్రెండ్షిప్ కాదు, వడ్డీకి వాల్యూ ఇచ్చే మనిషి.
డైలీ తాగే వాళ్లకు వీక్లీ ఫైనాన్స్ ఇస్తాం. వేలకు వేలు వద్దు, వేలి ముద్రలు చాలు. మీకెంత కావాలో తాగండి బాయ్, తాగండి తాగండి.
అబ్బో, పెద్ద ఫైనాన్స్ లో ఉన్నాడు. పెద్ద విగ్రహం ట్యాంక్ బండ్ లో పెట్టుకుని ఓల్డ్ సిటీలో వెతికినట్టుంది. ఇంత మంచి డైలీ వీక్లీ మంత్లీ ఫైనాన్స్ పెట్టుకుని చిల్లరగాల కోసం ఎత్తుకో ఇన్ని రోజులు అనవసరంగా మనం.
మనం కాదురా, నువ్వు.
అదేలావా?
ఎంత కావాలో చెప్పండి, ఇస్తాం. ఏం భయ్ ఏమంటావ్?
ఆ లక్కీ ఛాన్స్ కూడా మీకే ఇచ్చేస్తున్నా. మీ గోల్డెన్ హ్యాండ్ తో 1 లక్ష రూపాయలు ఇచ్చేస్తే అదే 10,000 అనుకుంటా.
10,000 అనుకుంటావు, 1000 రూపాయలు అనుకుంటావు, నీ మనీ ఏం పోయింది?
మిత్తి ఇవ్వాలి భయ్.
మిత్తేంట్రా?
వడ్డీ బే.
ఈ సత్తి ఇచ్చేదే మిత్తి, అదృష్టం ఉంటే అసలు వస్తుంది.
అయితే ఈ టేబుల్ మీది, ఈ చైర్లు మీది, ఈ యాస్ట్రే మీది, అందులో ఉంటే బూడిద మీది. ఏయ్ భీమ్ సింగ్ నాలుగు బిల్లు లేక రావు.
సాబ్, వచ్చేసా. రేయ్, ఈ పార్టీ మీకు ఎందుకు ఇస్తున్నాను తెలుసా?
తెలియపోయినా తాగుతాం లేరా.
వారని, నేను అమెరికా వెళ్తాను కదరా, అందుకు. అరే, తాగిన మైకల్ ఏదో వాగే అనుకుంటారు. నేను అమెరికా వెళ్ళిపోతున్నాను కదరా, నన్ను మర్చిపోకండి రా. నాకున్నది ఒకే ఒక చెల్లెలు, దాన్ని జాగ్రత్త చూసుకోండి రా.
రేయ్, నీకు చెల్లి అయితే మాకందరికి చెల్లెలు, మేము తప్పకుండా చూసుకుంటాంరా. అంతొద్దు, ఇది బాగుంది తాగు.
ఒరే
అరే భీమ్ సింగ్, వాళ్ళకేం కావాలో ఇచ్చేసాయి.
జీ సాబ్.
నాకు నిద్ర వస్తుంది, ఇక్కడ పడుకుంటాను.
నాలాగా సరిగా పడుకోరా.
ఇదిగో బిల్లు భయ్.
పేపర్ బిల్లా పాల బిల్లా? అప్పుడు
మీరు తాగిన దానికి బిల్లు.
మందు అయితే కూడా బిల్లు కట్టాలా?
నువ్వే మీ ఇల్లు మీ అసలు మా ఇంట్లో నువ్వేం చేస్తున్నావు చెప్పు.
మీరు ఆరుట్లు వచ్చారా? అరే భీమ్ సింగ్, ఇది ఇప్పటి వరకు 15 బీరకాయలు, 15 సొరకాయలు అని కస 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 తరిగేసింది. ఇప్పుడు మీరు బిల్లు ఇవ్వకపోతే మిమ్మల్ని చక్క చక్క చక్క.
నీకు అప్పుడే చెప్పాను కదా బిల్లు కట్టమని.
మేము జోక్ చేశాను గురు. మేము తాగేసున్నామా, ఇది ఏం కనపడతలేదు, ఎంత చూసి చెప్పు బాబు.
2500 rupees.
2000 2500 rupees.
500.
ఇదిగో ఈ 500 నుంచి మిగతా 2000 ఆడిస్తాడు.
2000తో పాటు టిప్ ఇచ్చేసి వచ్చేసే.
డబ్బులు
ఎదిరా 2000.
అలా నా దగ్గర 2 రూపాయలు ఉందన్నా.
ఈ 2 రూపాయలు మడిచి ఈ షూస్ పూమా 2000 డెఫినెట్ గా ఉంటాయి, నేను తీసుకుంటాను. నువ్వు జాబ్ బే యహాసే.
వెన్నెల ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఏంటండి వెన్నెల ఇంకా రాలేదు?
హలో బాబాయ్.
అదిగో అమ్మా వెన్నెల, నీ కోసం ఎంతో కష్టపడి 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 వీసా తెప్పించాను.
నువ్వు అక్కడికి వచ్చేవే. అందరూ అమెరికా వెళ్దాం అనుకుంటే నువ్వేంటి ఇక్కడ ఉండిపోదాం అనుకుంటావు? అమెరికా వచ్చేయమ్మా.
పిన్ని, నువ్వు బాబాయ్ కాక నాకు ఇంకెవరున్నారు? అమ్మైనా నాన్నైనా మీరేగా.
చిన్నప్పుడే అమ్మా నాన్నని పోగొట్టుకున్నావు. ఈయన కోసం నేను అమెరికాలో ఉంటున్నాను గాని లేకపోతే నీ కోసం ఇక్కడే ఉండిపోయేదాన్ని.
పిన్ని, నేను హ్యాపీగానే ఉన్నా.
అదేమిటమ్మా, అమెరికా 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 వెళ్ళాలి మనం.
సరే బాబాయ్, నేను మా ఫ్రెండ్స్ తో కలిసి రేపు ఎయిర్పోర్ట్కి వచ్చేస్తాను.
ఏమండి ఇక్కడున్నారా? ఏం చేస్తున్నారు?
మొక్కలు పీకుతున్నాను.
ఎందుకండి ఎక్కడికొచ్చినా ఆ పిచ్చి పిచ్చి మొక్కలన్నీ పీకి పాపం వాటి ప్రాణాలు తీస్తారు?
డాక్టర్ నీలకంఠం ప్రాణాలు తీయడు, మొక్కల వైద్యంతో ప్రాణాలు పోస్తాడు.
చాలండి సంబడం. పిచ్చి మొక్కలు పీకడం, వాటిని నూరి నూరి వెర్రి మందులు తయారు చేయడం, ఆ చచ్చు మందులు మింగలేక ప్రజలు భయపడి పారిపోవడం, ఇదెప్పుడూ జరుగుతున్నదేగా.
Hi mummy.
అయ్యో, మీ మొక్కల పిచ్చిలో పడి అసలు సంగతి చెప్పడమే మర్చిపోయాను.
ఏంటి, నా మొక్కల మందు తాగి రోగి ఎవరైనా బతికాడా?
డాడీ,
మన వాడికి అమెరికా వెళ్ళడానికి వీసా వచ్చిందండి.
అమెరికా వెళ్తే వెళ్ళు, తిరిగి వచ్చేటప్పుడు కాలిఫోర్నియా నుంచి 2 మొక్కలు తీసుకున్నా, అవి ఇక్కడ దొరకవు.
ఓరి నాయనో, ఇంకా ఆపుతారా? మనం ఎక్కడో ఊళ్ళో ఉంటున్నా వాడు పాపం ఒక్కడు ఇక్కడ రూమ్ లో ఉండి కష్టపడి వీసా తెచ్చుకున్నాడు.
అది మీరు ఊర్లో ఉన్నారు కాబట్టి జరిగింది, ఇక్కడ ఉంటే అసలు జరిగేదే కాదు. ఆయన నెలకు ఒక్కసారి వస్తారు, వచ్చిన 2 రోజులు కూడా గొడవలేనా?
నేను దుబాయ్ వెళ్ళడానికి ముందే అమెరికా
చాలా టాలెంట్ కావాలి.
వీడెవడు పీకేసిన పిచ్చి మొక్కలాగున్నాడు, వీడు కూడా అమెరికా వెళ్తున్నాడు.
అంకుల్, అమెరికా వాడు నా కోసం ప్రత్యేకంగా వీసా పంపించిన, స్పెషల్ ఫ్లైట్ పంపించిన ఈ దుబాయ్ సీన్ గాడు దుబాయ్ వెళ్తాడు తప్ప అమెరికా వెళ్ళడు.
What is Dubai speciality?
Oil pulling. నూనె బావిలో నుంచి నూనె తీస్తాం, కోట్లు సంపాదిస్తాం. పెద్ద స్కీమ్ ఉంది అంకుల్.
దుబాయ్కి వెళ్తే షార్జా నుంచి మొక్కలు తీసుకున్నా, అవి కూడా ఇక్కడ దొరకవు.
మీ మొక్కలు పిచ్చి పాడుగాను.
ఏం కావాలి సాబ్? సత్తి, ట్యాంక్ బండ్ సత్తి.
అయితే ఏంది, ఏం కావాలి?
100 రూపాయల అప్పు.
పాగలెక్కనున్నావు చల్.
ఎందుకు పెట్టుకుంటారమ్మా హోటల్స్ కౌంటర్ లో 100 రూపాయలు లేకుండా?
అమ్మయ్యా,
ఇక్కడున్నా ఏంటి? ఏరా వినీత్.
హలో, ఎక్స్క్యూజ్ మీ, ఎవరండి మీరు? మిమ్మల్ని గుర్తుపట్టలేకపోతున్నానే.
ఇక్కడ రా.
ఓ, కళ్ళజోడు పెట్టుకున్నాను కదా, గుర్తుపట్టలేదులే, తగలడు.
ఏంటి సైబర్ కేఫ్ లో ఉండాల్సిన విరాని కేఫ్ లోకి వచ్చా?
వెళ్ళాలనిపించట్లేదురా.
ఇక్కడికి బాత్రూమ్ కా?
అమెరికాకి.
అంతేరా మామా, వెళ్ళేదాకా వెళ్ళాలి వెళ్ళాలి అనిపిస్తుంది, తీరా వెళ్ళే సమయానికి వెళ్ళబుద్ధి కాదు. మనమే గుండె రాయి చేసుకుని వెళ్ళిపోవటమే. ఒకసారి లిస్ట్ చూడు.
అయ్య బాబోయ్, ఏంట్రా ఇది?
<laughs> అమెరికా నుంచి నువ్వు నాకు తేవాల్సినవి
Nail polish, lipstick, body spray, ఒక్కొక్కటి 5 సెట్లున్నాయేంటి? కొంపదీసి సూపర్ మార్కెట్ ఏమైనా పెడుతున్నావా?
సూపర్ మార్కెట్ కాదురా మామ, లవ్ మార్కెట్. ఇవన్నీ నా గర్ల్ ఫ్రెండ్స్ కి ఇవ్వాల్సిన చిన్న చిన్న గిఫ్ట్లు. ఈ లిప్స్టిక్ చూసావా? ఇది మా ఇంటి ఎదురుగున్న రోజాకి. ఈ నెయిల్ పాలిష్ చూసావా?
ఓహో,
ఇది మా ఇంటి పక్కన ఉన్న పప్పీకి.
ఏరా కుక్క పిల్లలు కూడా వదలవా?
ఏ కుక్క పిల్ల కాదురా మామ, దాన్ని ఎత్తుకొని తిరిగే పడుచు పిల్ల.
ఓ మన లిల్లియా?
ఆహా, ఏం మెమరీ రా మామ ఇది. అందుకే నీకు అమెరికా వెళ్ళే ఛాన్స్ వచ్చింది. Keep it up.
అదెవరికి?
ఇది నాకే.
అంత లేదు,
ఆ ఎక్కువ పంపించిన పర్లేగాని తక్కువ మాత్రం పంపించగా. ఇక్కడ నేను చాలా మంది కమిట్ అయిపోయాను, పరువు పోద్ది.
నేను అమెరికా అంటూ వెళితే డెఫినెట్ గా తీసుకొస్తాను.
వెళ్తే ఏంట్రా మధ్య లిటికేషన్? రేపు వెళ్తున్నావుగా.
వెళ్ళట్లేదురా.
ఏ ఎందుకు?
సారే జహా సే అచ్చా Hindu Sita హమారా.
Down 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 down.
ఆబో, ఈ దేశాన్ని వదిలి వెళ్ళడానికి నాకు మనసు రావట్లేదురా.
మనసు రాకపోతే ఏంటి, వీసా వచ్చిందిగా.
రే, గాంధీ గారు ఏమన్నారా?
నాతో మాత్రం ఏమనలేదు, మన సూర్య గారితో ఏమన్నా అన్నాడు కనుక్కొని చెప్పనా?
రే, నేను చెప్పేది అది కాదురా. నా దేశాన్ని వదిలి నేను వెళ్ళలేనురా. ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఉండిపోతాను.
ఏంటి ఇరానీ కేఫ్లో నైట్ మూసేస్తానేమరా?
ఇరానీ కేఫ్లో కాదురా, ఇండియాలో.
ఇప్పుడు అర్థమైందిరా, నీకు వీసా రాలేదన్నమాట. ఈ ముక్క ముందు చెప్పుంటే వెళ్ళి వాళ్ళని అడుక్కున్నానుగా. ఇంతకి వాళ్ళకైనా వచ్చిందా? వాళ్ళని ఇలాగ ఫుట్పాతేనా?
రే, వాళ్ళెవర్రా? నా ఫ్రెండ్స్. అమెరికా వెళ్ళడానికి రెండే వీసాలు మిగిలిపోతే వాళ్ళకి ఇచ్చేయమని చెప్పా. అయినా నాకేంట్రా, ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు వెళ్ళచ్చు.
నాకు ముందే తెలుసురా, అడ్డమైన వాళ్ళందరికీ అమెరికా వాడు వీసా అయ్యడని. ఉంటా, వేణుగాడికి లిస్ట్ ఇచ్చొస్తా. రే, నీకు అమెరికా వచ్చిరాదు కానీ ఏ పాకిస్తానో సోమాలియో ట్రై చేయి, వీసా తొందరగా వస్తుంది. వీటికి బిల్లు కట్టేసి.
రే.